మా ఎద్దంటే మాకు ఇష్టం.
అదంటే ఎందుకో నాకు ఒక అభిమానం అయిపోయింది. దాన్ని మనిషి కన్నా ఎక్కువ దానికి ఎందుకురా అంటే అది లేకపోతే నేను ఉండలేనంత ప్రేమ ఎక్కువైపోయింది దాని మీద. దాని విశ్వరూపం మళ్ళీ 4 పళ్ళతో 6 పళ్ళతో అప్పుడు చూపిస్తాం ఏం రా అసురా అంటే అనేది.
సో అన్న సోలో సూర్య, సోలో కింగ్తో మనకు పేరు వచ్చింది, సోలో సూర్య గుర్తించినారు. ఆయన పరిచయం చేయాల్సిన అవసరం లేదు, ఆయనది కూడా ఇంటర్వ్యూ చేద్దాము. Hello guys, welcome back to my channel. ఈ రోజు మనం ఎక్కడ ఉన్నామంటే చంద్రగిరి మండలంలో పెరుమాలపల్లి దగ్గర అయితే ఉన్నాము.
పెరుమాలపల్లి
సో అన్న మాటల్లోనే పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. అసుర అనమాట దీని పేరు వచ్చేసి. నా హాయ్, నా మీ పేరునా?
మునికృష్ణారెడ్డి.
నా మెయిన్ ఈ అసురాని ఎక్కడ పట్టుకొని వచ్చారు? నా ఎన్ని పళ్ళ మీద పట్టుకొని వచ్చారు? ఎవరి దగ్గర పట్టుకొని వచ్చారు?
పాలపళ్ళతో 8 నెలల దోళ్ళప్పుడు పట్టుకొని వచ్చినాము. ఇక్కడ భీమవరం దగ్గర రాజు అనేసి ఎల్లంపల్లి అతని దగ్గర పట్టుకొని వచ్చాము. సూర్య అనే అబ్బాయి చెప్తే అక్కడ పోయి పట్టుకొని వచ్చాం.
ఓకే, అది ఇండివిజువల్గా పట్టారా, ఆవులు ఎవరితో పట్టారా?
ఇండివిజువల్గానే ఉన్నింది సపరేట్గా, వాళ్ళ దగ్గర పట్టుకొని వచ్చాం.
ఎంతనా మీరు పట్టినప్పుడు ప్రైజా?
19,000 ఫస్ట్ 10,000కి అడిగాము, పోయి బేరం చేసాము. మళ్ళీ దానికి అంత రేటు ఎందుకనేసి గమ్మనే అయిపోయాము. మళ్ళీ 4 రోజుల తర్వాత పోయి అడిగితే వాళ్ళు 20,000 చెప్పారు. అప్పుడు 19,500కి బేరం చేసుకొని తోలుకొని వచ్చుకున్నాం.
ఓకే, మెయిన్ ఎద్దుకి అసుర అని పేరు పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటన్నా?
అసుర అంటే దానికి కొన్ని చేష్టలు ఎట్రా అంటే రాక్షస గణంలో పుట్టినట్టు ఆ రాక్షసుడు మాదిరి చేష్టలు ఉంటాయి దానికి. మేము పట్టుకొని వచ్చిన 15 రోజులు మా దగ్గరికి వచ్చేదానికి అలవాటు చేసుకున్నాం. అంతవరకు మమ్మల్ని కూడా రానిళ్ళు 15 రోజుల వరకు. మళ్ళీ కొంచెం అలవాటు చేసుకుంటే మళ్ళీ మేము
అంటే ఆ పాల పళ్ళ మీదే మీ దగ్గర సెట్ రైట్ అవ్వడానికి 15 రోజులు పట్టింది ఆ చిన్న వయసులోనే.
15 రోజులు పట్టింది. 15 రోజులు పట్టింది.
ఇప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉందనా?
2 పళ్ళతో ఉంది ఇప్పుడు.
ఎన్ని ఏళ్ళు అయింది మీరు పట్టుకోవచ్చు?
ఇప్పుడు కరెక్ట్గా 2023లో పట్టుకొని వచ్చినాము. 2 years అవుతుంది.
ఓకేనా. మామూలుగా అసలు jallikattu అంటే మామూలుగా విలేజ్లో చూస్తూ ఉంటే ఎక్కువ పట్టుకొని వచ్చేది మేపేది. మీరు టౌన్కి దగ్గర ఉన్నారు, మీకు అసలు ఎందుకు తిరుపతి దగ్గర ఉండే వాళ్ళకి మీకేం పిచ్చా అసలు ఏంటి?
మాకు ఈ jallikattu పోతా ఉండి అందరూ తొడలో కొట్టి మాది ఇంత మాది ఇంత అంటే మాకు కూడా ఏంద్ర అందరూ పెద్ద పెద్ద ఇదైపోతున్నారు, మనకు కూడా ఒక పేరు ఉండాలనేసి మేము పట్టుకొని వచ్చుకున్నాం. దాన్ని మనం చూస్తాము, మనం ఎట్లుంటుంది అనేసి దాన్ని పట్టుకొని వచ్చాము. నాకు కొంచెం పేరు అనేది అది కూడా ఇప్పుడు తెలిసింది 10 మందికి. ఇప్పుడు మునికృష్ణారెడ్డి అంటే ఎవరు, అసురా వాళ్ళు సాకుతున్నారు కాబట్టి దాని అట్లా తెలిసింది.
ఓకే, మీ దగ్గరకు వచ్చి 2 ఏళ్ళు అవుతుంది కదా. ఈ 2 ఏళ్ళ పీరియడ్లో మీరు ఆవులు పట్టుకుంటే దాంట్లో డబ్బులు వచ్చేవి, పాలు వచ్చేవి, అన్నీ వచ్చేవి కదా. మెయిన్ పేరు కోసమే పట్టినారంటారా?
నా పేరు కోసమే దాన్ని పట్టుకున్నాను నేను.
సో ఆ పేరు తగినట్టు ఇది పర్ఫార్మెన్స్ ఇస్తుందా?
భయంకరంగా అసలు పేరుకి మించిస్తాను.
సో ఇప్పుడు 2 ఏళ్ళు ఎన్ని పండుగలకి వేశారు? పలకి ఎప్పుడు లంచ్ కట్టారు?
ఇప్పుడు 2024 లాస్ట్ డిసెంబర్లో కట్టాము. ఇక్కడ గెడ్డవారిపల్లిలో కట్టాము ఫస్ట్, అదే పలక కట్టడము. దానికి ముందు ఏం లేకుండానే చానమ్మట్లకి వేసాము, మళ్ళీ దోరణగంబాలకి వేసాము. ఇప్పుడు మళ్ళీ 25లో చానమ్మట్ల పాతగుంటకి వేసాము.
ఓకే, ఇన్ని పండుగల్లో మీకు ఒక మెరిపించిన పండుగ ఏదైనా ఉందా దీనికి?
మూడిట్లో మెరిపించింది.
అంటే బెస్ట్.
రాను రాను హైలైట్ చేస్తానే వచ్చింది, కానీ అదేం తగ్గడం లేదు.
ఓకే, మన పాతకుంట్లో కూడా బాగా పోయిందనా?
భయంకరంగా ఒక అబ్బాయిని అది అట్లా లాక్కొని వెళ్ళిపోయింది, దారం కాళ్ళు చుట్టకపోతే అట్లా లాక్కెళ్ళిపోయింది.
ఓకే.
మేము 2 మోకులు వేస్తాను, ఒక ముక్కుతాడికే వేసి వదులుతాను. అవి కూడా
ఓకే. మీరు దానాలు ఎట్లా అంటే బాగా స్పెషల్గా ఉన్న పెడతారా లేకపోతే మామూలుగా?
స్పెషల్ అంటే మామూలు ఆవులు పెట్టాం పెడతాం, కానీ అది కూడా తినదు. తినేటట్టుగా ఉంటే అది దాని విశ్వరూపం ఇంకా భయంకరంగా ఉంటుంది. నాకు పండగలు వేయాలంటే పండగ పోయించిందంటే మళ్ళీ తగ్గిపోతుంది అనేసి దీంతోనే దాన్ని ఎక్కువ పండగలు కూడా వేయను నేను. మన బిడ్డ గురించి మనకు తెలియకపోతే బాధపడాలి, దాని గురించి మనకు తెలుసు కాబట్టి కొంచెం పండగలు కూడా ఇచ్చేస్తాం.
ఓకే. ఇది ఈ వయసులోనే రెండు పళ్ళ మీదే అసలు పిగ్గి ఏ విధంగా ఉందంటే అసలు అతి ఇంటర్వ్యూ కట్టేసే ముందే 10 నిమిషాలు ఆడిచ్చేసింది అందరినీ, ఆ విధంగా ఉందన్నమాట. నా ఒకటి నా ఇది మీరు పట్టుకొచ్చినప్పుడు చాలా చిన్నదిగా ఉంది ఫోటో చూపించారు, ఇప్పుడు సైజ్ కొంచెం బాగా వచ్చింది అంటే స్పెషల్గా చూసుకుంటున్నారా?
ఫస్ట్లో దానికనేసి ఆవుల కన్నా ఎప్పుడు దాన్ని ఎక్కువ చూసుకుంటాం మేము. అది చిన్నప్పుడు ఎట్లా బాగా తింటామంటే పండగలు అంటే ఇంకా అర్థమైపోతుంది, వేస్తారు ఇంకా ఏమనేసి దానికి తెలిసిపోతుంది. అప్పుడు 2 రోజులు నిలిపేస్తుంది దానాలు గినాలు తినకుండా ఊరికే లైట్గా తీసుకోవడము. మళ్ళీ
ఓకే. పండక్కి ఇప్పుడు మీరు మిమ్మల్ని ఏమైనా సతాయిస్తుందా పండగలో వదిలేంత వరకు?
వదిలేంతవరకు అంటే మనుషుల్ని చూడనంత వరకు బాగానే ఉంటుంది. జనాల్ని చూసిందిరా అంటే ఇంకా నన్ను కూడా తిరిగేస్తుంది కావాలంటే.
4 పగ్గాలు కావాలంట కదా దీనికి ఈ వయసుకే.
4 ఆ పక్క ఈ పక్క 8 మంది పట్టుకోవాలి, 4 దారాలు వేయాలి. పలక కట్టుకునేటప్పుడు కూడా పోరాడేస్తుంది, మనిషి ఎవరు నిలబడతా ఉంటాడు దూరుతుంది అట్లే పైకి. దాని విశ్వరూపం మళ్ళీ 4 పళ్ళతో 6 పళ్ళతో అప్పుడు చూపిస్తాం ఏం రా అసురా అంటే అనేది.
ఓకే ఓకే. ఈ రెండు పళ్ళులోనే ఇంత ఛాలెంజ్గా ఉంది కాబట్టి ఇంకా 4 పళ్ళు 6 పళ్ళుకి వచ్చే ముందరికి ఇంకా అసలు వాళ్ళ ఊహకు వదిలేవాళ్ళంటావు.
అప్పుడు చూడాలి దాని పర్ఫార్మెన్స్, అప్పుడు చూస్తే తెలుస్తుంది జనాలకి ఏమనేసి.
సో నువ్వు దేనికోసం అయితే అసుర పేరు ఎంచుకున్నావు, రాక్షసుడి పేరు, దాని దేని పర్ఫార్మెన్స్ అయితే వస్తుందంటావు.
దాని లక్షణాలు అన్నీ ఉన్నాయి, వస్తుంది భయంకరంగా.
సో గర్వంగా ఉంది.
గర్వం అంటే దాన్ని అడ్వేట్ వదిలినప్పుడు చూడాలి దాని పౌరుషం ఎట్లుంటుంది ఏమనేసి.
రెండు పళ్ళ మీద పౌరుషం చూశాను నేను కూడా. సో రెండు పళ్ళ మీదే బీభత్సం సృష్టిస్తుంది. వాళ్ళ పిల్లల్ని అయితే అసలు పండగలో జనాలు ఎక్కువ వచ్చిందంటే అసలు రానిదనమాట, ఆ విధంగా పర్ఫార్మెన్స్ ఉంది.
దాని పండక్కి వెయ్యాలంటే 20 మంది కావాలా.
ఇంకోటి నా మెయిన్ ఈ ఎద్దు ఇప్పుడు చాలా పండగల్లో పేరు వచ్చింది కదా, సో ఈ రెండు పళ్ళ మీద మీకు ఏమన్నా ఆఫర్స్ వచ్చాయా?
గడ్డమారిపల్లిలో వేసాం 24లో డిసెంబర్లో. అప్పుడు కర్ణాటక వాళ్ళు కాల్ చేశారు, నెంబర్ ఎట్లా తెలిసిందో తెలియదు. కాల్ చేసి మీది ఇట్లా మరి ఇస్తారని అడిగి 70,000కి అడిగారు. మేము ఇవ్వదలుచుకోలేదు, మాకు డబ్బులు కాదు, నాకు కావాలి, మేము పెట్టుకుంటాం అట్లే.
ఓకే. మీరు ఇంటర్వ్యూ స్టార్టింగ్లోనే చెప్పారు మాది టౌన్ అయినా సరే నా పేరు కోసం అసురాన్ని కొన్నాను అన్నారు కదా, సో ఎక్కువ ఆఫర్ వచ్చినా కూడా అమ్మరు. సో బిడ్డలా మంచిగా సాక్కుంటారు
అమ్మాల్సిన అవసరం లేదు దాన్ని, అట్లే ఉండిపోతా అంతే. నేను ఆవుల కన్నా ఎక్కువ చూసుకుంటా దాన్ని.
బిడ్డలాగా.
ఎట్లాంటోడంటే ఆయన, ఈ ఆవులకి ఈ మధ్యన చాలా ప్రాబ్లమ్స్ వచ్చేసాయి. అంటే పొదుగు వాపులు కానీ దోళ్ళు కడుపులను చచ్చిపోవడం కానీ చాలా కష్టమైపోయినా కూడా నా ఆవులన్నీ కూడా నేను నమ్ముకుంటాను, కానీ నా బిడ్డది, నా బిడ్డతో సమానం, దీన్ని నేను వదులుకోలేను అన్నాడు. చాలా తన బిడ్డగానే ఎక్కువ సాగుతాడు దీన్ని మాత్రం. ఎక్కడా చూడాలి అసలు. చాలామంది ఇప్పుడుండే జనరేషన్లో మన పల్లెల్లో కానీ ఒక దూడ మేపుతా ఉంటే దీన్ని చుమ్ములు కట్టి తమిళనాడు వాళ్ళకి ఎంత కంపుతాం దీన్ని రన్నింగ్ చూసి అంటారే. కానీ ఈ అన్న మాత్రం నా బిడ్డ ఒకటి పండగ పోకపోయినా పర్లా నాకు, నేను దాన్ని ఇబ్బంది పెట్టకూడదు అంతే.
దానికి ముక్కుతాడు, ముక్కు తెగతాదనేసి దాని ముక్కుతాడు కూడా ఏం పెరికేస్తాను కావాలంటే.
దాన్ని ఇబ్బంది పెట్టకుండా నేను నా బిడ్డ కన్నా ఎక్కువ నాకు పండగ అవసరం, నేను సాక్కుంటాను అంతే, నాకు ఇంటికాడ ఉంటే చాలు అంటాడు ఆయన.
ఓకే గైస్, మనం ఎట్లయితే చిన్నపిల్లల్ని సాక్కుంటామో ఆ విధంగా తెచ్చి సో మంచిగా దానాలు వేసి అయితే సాక్కుంటున్నారు. కేవలం ఒక పేరు కోసం ఈ తరతరాలుగా వస్తున్న పండగల్లో ఒక పేరు, ఒక మర్యాద కోసమే ఆయన బీభత్సంగా బిడ్డలాగా సాక్కుంటున్నాడు.
పేరే కాదు, రీసెంట్గా తనకి చాలా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు దీని అమ్మేనా నేనే చెప్పా. 1 లాక్ పైన అడిగారు, నన్ను కూడా అడిగారు, నా 1 లాక్ అడిగినారు, నా 1 ల్యాక్స్కి ఇచ్చానా నీకు డబ్బు, నీ ప్రాబ్లమ్స్ కొద్దిగా తీరిపోతాయి కదంటే, నాకు ఆవులన్నీ కూడా చనిపోని, నాకు చాలా అయిపోయినా కూడా నాకు ఉండిపోవాలి, దీన్ని ఒకటి నేను సాక్కుంటా అంతే, నా ఇంట్లో కుటుంబం లెక్క, దేరా నా ఫ్యామిలీ, నా బిడ్డ కన్నా ఎక్కువ దీన్నే చూసుకుంటా సూర్య అన్నాడు.
చాలామంది చెప్పారు దాన్ని అమ్మేయి, దానివల్ల ఎఫెక్ట్ ఆవులకి అనేసి కూడా.
నా ఫైనల్గా ఆవు డబ్బిచ్చే ఆవుల కన్నా దీన్ని ఎక్కువ ప్రేమ చూపించడానికి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
అదంటే ఎందుకో నాకు ఒక అభిమానం అయిపోయింది దాన్ని. మనిషి కన్నా ఎక్కువ దానికి ఎందుకురా అంటే అది లేకపోతే నేను ఉండలేనంత ప్రేమ ఎక్కువైపోయింది దాని మీద.
ఓకే ఓకే.
అందుకని దాన్ని వదులుకోలేకపోతున్నాము.
దీని అమ్మ కూడా సూపర్గా పోతుంది. దీని అమ్మ కూడా అన్న భీమవరం నాగరాజు రాజు అన్న ఆవలో ఇది. దీని అమ్మ కూడా ఎక్సలెంట్ పోతుంది. ఆ ఆవలలో కంద నెంబర్ 1 పోయింది దీని అమ్మే. దీని అమ్మను చూసే దీన్ని కొన్నాం ఆ రోజు దూడప్పుడు. వాళ్ళు చాలా పోతుంది, సేమ్ ఇదేలాగా ఉంటుంది దీని అమ్మ, భలే పోతుంది ఆవు మాత్రం. దాని వారసత్వం అట్లా ఉందని చూసుకునింది ఆ రోజు.
నన్ను దాన్ని పట్టుకొని ఇప్పుడు అడిగారు, దానికి ఎందుకు 19,000 రూపాయలు ఇచ్చినావు, 10,000 బేరం అయింది, అదే ఎక్కువ కదా అనేసి అన్నారు.
చాలా చిన్నది, చనిపోయేలాగునింది ఇది. అసలు వేరే వాళ్ళు కొన్నారు దీన్ని, వాళ్ళ ఆవుల నుంచి వేరే వాళ్ళు కొన్నాము.
సో నేను కూడా చూసాను పిక్స్ అయితే చాలా బక్క బక్కగా ఉండింది. అన్న దగ్గరకు వచ్చినాక మంచి సైజ్ అయితే వచ్చింది. సో చూడండి, అసలు చాలామంది ఏదో బాగా పరిగెత్తానో బేరం చూసి అయితే కొనుక్కొస్తారు. అన్న చిన్న దూడగా నుంచి ప్రేమగా సాక్కొని అసుర పేరు పెట్టి మంచిగా అయితే రాణిస్తుంది ఇప్పుడు పర్ఫార్మెన్స్ పరంగా. ఇన్ ఫ్యూచర్లో 4 పళ్ళు 6 పళ్ళు పడితే దాని పర్ఫార్మెన్స్ చూడాలని నేను కూడా వెయిట్ చేస్తున్నాను. సో
నేను చిన్నప్పుడే స్టార్టింగ్ దానికి అసుర అని పేరు పెట్టాను. చాలామంది ఇప్పుడు దాన్ని చూసి అసుర అసుర అని పెట్టుకొని పెద్ద పెద్ద ఎద్దులు పట్టుకొని వచ్చుకొని దాని పేరు పెట్టుకుంటున్నారు.
ఓకే, స్టార్టింగ్లో పెట్టింది అయితే మీరే.
ఇప్పుడు మేమే ఫస్ట్ పెట్టింది, నేను అసుర అని పేరు పెట్టి అంతప్పుడే పెట్టాను నేను.
ఈ చుట్టుపక్కలలో, ఈ చంద్రగిరి చుట్టుపక్కల మొత్తంలో ఫస్ట్ అసురాన్ని పెట్టిందే ఈ అన్న, దీనికి పేరు మాత్రము. కానీ ఇది ఇంకా అన్న ఎక్కడ దీన్ని నా బిడ్డని ఇబ్బంది పెట్టద్దండి, దీనికి ఇంకా ఏం తెలియదు పసిబిడ్డ అనేసి పండగలకు వేయట్లేదు అన్న. ఈ అన్న పండగలకు వేస్తే ఇంకా చాలా పర్ఫార్మెన్స్ ఇస్తుంది, సూపర్గా పోతుంది ఇది. నాకు తెలిసి వరుణ్ యాదవ్ ఉన్నాడు, గొల్లపల్లి వరుణ్ యాదవ్, పాత బుల్ ఒకటి ఉంది లక్కీ అని, అది నా ఫేవరెట్ ఎద్దు. అది పోయినట్టుగా అప్పట్లో టాప్ ఏది పోవాలా. దాని తర్వాత నాకు నచ్చిన ఎద్దు నా ఎద్దు, నా ఎద్దు తర్వాత ఇప్పట్లో ఆ జనరేషన్ ఆ టాప్లో పోయే దూడంటే ఇది ఒకటే ఉంది.
Okay, solo king. ఓకే, 2 పళ్ళ మీదే ఒక అభిమానాన్ని క్రియేట్ చేసుకునిందంటే
అభిమానము అంటే ఆ టాప్ రేంజ్ లో పోయే దూడ ఇది ఒకటి ఉంది. ఇప్పుడు అందరూ చెమ్ములు కడతారు, మెల్లకేస్తారు, అవి ఏమి కట్టరు అసలు. చిన్న వయసు, అసలు ఈ వయసులో పలక కట్టేదంటే రారు. దీని సైజు వచ్చి సంథింగ్ వచ్చి 18కి 24 కడుతున్నాం, చిన్న దూడప్పుడే.
ఓకే,
అంత పెద్ద పలక ఈ వయసులోనే ఎత్తుకొని పోతుంది ఇది.
వెయిట్ పలకే కడుతున్నారు.
పెద్ద పలక, పెద్ద ఎద్దులు కట్టే పలకే కడతా ఉన్నాం దీనికి.
సో ఇన్ ఫ్యూచర్ దీని పర్ఫార్మెన్స్ చూడాలి, 4 పళ్ళ మీదకి వచ్చినాక 6 పళ్ళ మీదకి వచ్చినాక. సో అన్న అయితే ఒక్క మాటలో చెప్పేశారు, అది లేకపోతే నేను లేదు, నేను లేకపోతే అది లేదన్నట్టు చెప్పేశారు. సో అది అన్న ఎద్దు మీద అభిమానం. సో ఈ ఎద్దుతో పాటు అల్లిలో వదిలేదానికి వాళ్ళ యూత్ కూడా ఉన్నారు, వాళ్ళ మాటలు కూడా 2 మాటలు తెలుసుకుందాం. చెప్పండి బ్రో మీ ఎద్దు గురించి.
మా ఎద్దంటే మాకు ఇష్టం. అంటే అసుర అంటే ఒక పేరు. అసలు చిన్నప్పుడు పలక కట్టక ముందే దాన్ని మేము టాటా ఏసీకి కట్టుకుని 4 మోగులు వేసుకొని పోతా ఉన్నాము. అసలు నా టాటా ఏసీకి కట్టి ఇప్పుడు కూడా దొడుక్కొని పోతాము.
మొన్న కూడా పాతగుంటకి విశ్వరూపం చూపించింది పలక కట్టించుకోవడం కానీ అసలు ఉండలేదు. అప్పుడు కూడా టాటా ఏసీకి, ఇంక టాటా ఏసీకి కట్టి దొడుక్కొని పోవడం వాళ్ళు దాన్ని. అది టాటా ఏసీకే కట్టాలి ఎప్పటికైనా.
దానికి నడక అనేది తెలియదు ఇంతవరకు, ఎంతసేపు పరిగెత్తడమే చూస్తుంది కానీ నడిచేది మాత్రం తెలియదు.
ఇంక ఫ్యూచర్లో అయితే ఇంకా అల్ల కొల్లారు అని చెప్పాలి ఒక మాటలో
భయంకరంగా చేస్తారు.
చూస్తారు కదా పర్ఫార్మెన్స్ అనేది నెక్స్ట్ ఇయర్ కన్ఫర్మ్.
చెప్పాలంటే.
దీనికి అనేది ఒక బ్రాండ్ క్రియేట్ చేస్తాం. ఇప్పుడు టాప్ ఎద్దులు ఏమున్నాయో ఆ రేంజ్లో కూర్చుంటుంది ఇది. నేను చెప్తున్నాను.
ఓకే, వాళ్ళు చెప్పేదాని ప్రకారం ఏంటంటే టాప్ ఎద్దుల్లో ఉండే దానికి పర్ఫార్మెన్స్ కూడా ఇవ్వగలుగుతుంది అనేసి అయితే చెప్తున్నారు వాళ్ళైతే. దీని పెగ్గి దీని కసి అయితే మామూలుగా లేదు. సో గైస్ విన్నారు కదా ఇంటర్వ్యూ అయితే. సో ఈ అసురా గురించి అయితే ఇది డీటెయిల్స్. నెక్స్ట్ ఎవరిది చేయాలో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you నా. సో ఇది గైస్ ఇంటర్వ్యూ అయితే. Thank you.